శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై పద్నాలుగు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సుబ్రహ్మణ్య రాజు గారండి. మీరు సంప్రదించిన phone number eight six three nine four nine four nine five eight. చాలా నమ్మకమైన గురువు గారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఈ వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ ధనుసు రాశి వారికి రేపటి రోజు జరిగే తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఇన్ని రోజులు జరిగింది ఒకటైతే రేపటి నుంచి మీకు జరిగేది సాధించినటువంటి ఫీలింగ్స్ అనేవి మీ మనసు కనిపిస్తుంది. ఒక పని అయితే ఏదో ఒక పని అయితే పూర్తయితే చేస్తారు అనేటువంటి భావన అయితే ఏర్పడుతుంది. ఆలోచించుకోవాల్సిన పని అయితే లేదండి. ఇలా ప్రతి ఒక్కడు కూడా రేపటి రోజున మీకు ఒక వ్యక్తి ద్వారా ఒక సపోర్టింగ్, ఒక ధైర్యం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది. ఒక మాటలో చెప్పాలంటే కనుక మిమ్మల్ని అందరూ కూడా ఇష్టపడే విధంగా మీ ప్రవర్తన, మీ యొక్క రూపం, తెలివి, మాట ఇలా ఏదైనా కావచ్చండి. మీ పొగరు ఇలా ప్రతిదీ కూడా ఎదుటి వ్యక్తులకు చాలా ఆకర్షించేలాగా ఉంటాయి. మీ మాటలు అలాగే మిమ్మల్ని ఎంతగానో ప్రేరేపించే విధంగా మీ ప్రవర్తన అయితే ఉంటుంది. అయితే రేపటి రోజున వచ్చేటప్పటికి మీరు చాలా బిజీగా ఉంటారు. మీ పనుల్లో విశ్రాంతి కూడా తీసుకుంటారు. సంతోషంగా కుటుంబంతోనూ గడుపుతారు. అయితే రేపటి రోజున ఆసక్తికరమైనటువంటి విషయాలు జరుగుతాయి. ఎవరైనా కానీ కొత్తగా ఒక వ్యక్తిని అంటే కలవటం కానివ్వండి, లేదంటే మీకు ఎవరైతే మీ నుండి దూరమైనటువంటి బంధం తిరిగి మరలా మీకు ఓ ఫోన్ కాల్ ద్వారా మరలా మీ జీవితంలోకి అయితే రావటం కానివ్వండి, ఇటువంటివి జరుగుతాయి. అయితే రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు అయితే పడకండి. ఇలాంటివి ఏదైనా జరుగుతాయా అంటే ఖచ్చితంగా అయితే కొంతమంది వ్యక్తులతో లేనిపోని ఏదో ఒక వాగ్దానం చోటు చేసుకునే విధంగా రేపటి రోజున మీ జీవితం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మీ జీవితంలో కొన్ని మీ పనుల్లో కొన్ని మార్పు చేర్పులు కూడా జరుగుతాయి. అయితే దీనికి తగిన విధంగా కూడా ఒక చిన్న పరిహారం అనేది చేసుకుంటే చాలా చక్కగా రేపటి రోజున మీపై ఏదైనా జాతక దోషాలు కానీ నరదృష్టి కానీ ఉంటే ఇవి కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ రేపటి రోజున మీరు ఎటువంటి పరిహారం చేసుకోవడం వల్ల మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది అనేది మాత్రం చూసుకున్నట్లయితే కనుక మీరు రేపు చక్కగా ఈ నరదిష్టికి సంబంధించిన పరిహారం కాబట్టి మీరు రేపు చక్కగా రేపటి రోజున మీ పనుల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా మీరు మాత్రము ఒక ఖచ్చితంగా ఈ పనులు సకాలంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అసలు ఖాళీగా ఉండటం అనేది మీకు ఇష్టం ఉండదండి. అలా ఖాళీగా ఉన్న వాళ్ళని కూడా పెద్దగా మీరు ఇష్టపడరు. ఎవరైనా ఖాళీగా పని పాట లేకుండా కూర్చుంటే ఎవరినైనా కానీ ఈ పని చేసుకోవచ్చు కదా, ఎందుకు సమయాన్ని వృధా చేస్తా అని చెప్పి ఒక సలహా కూడా మీరు ఇవ్వడానికి మీరు ఏమాత్రం కూడా ఆలోచించరనమాట. నా మాట చెప్పేస్తూ ఉంటారు. జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఉంటారు. కాబట్టి ఎదుటివారు కూడా మిమ్మల్ని ఆదర్శప్రాయంగా తీసుకునే వ్యక్తులుగా మీరు నిలబడతారు. సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి గౌరవము మీ సొంతం. అలాగే ఒకరి దగ్గరకు వెళ్ళి మీకు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా ఎప్పుడు రాదని చెప్పుకోవచ్చండి. మీరు అనుకున్న విధంగానే మీ పనితీరు కూడా, మీ యొక్క ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది. కష్టంలోనే సుఖం ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్మేటువంటి వ్యక్తులు మీరని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడు కూడా చేసేదానికన్నా కూడా ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాలి. అలాగే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని అంటే ఒక సంకల్పం బలంలాగా మీరు ఆ ఈ మాటలను యూజ్ చేసుకోవడం మీ జీవితంలో ఒక స్థిరమైన మైండ్ సెట్ ఉండటం వల్ల మీరు ఇంకా ఏ పని మీద డిపెండ్ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటారన్నమాట. భవిష్యత్తులో కానీ మన కుటుంబానికి కానీ మనకంటూ ఏ విధమైన బాధలు సమస్యలు రాకూడదని చెప్పేసి బాగా గట్టిగా కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టం ఏంటంటే కనుక మీరు చాలా ఇష్టంగా కూడా చేస్తారు, ఇంట్రెస్ట్ పెట్టి మరి అలా చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి కలుసుబాటు అంటే బాగా అదృష్టం అనేది కలిసి వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. కొన్ని సమస్యలు అలాగే బాధలు అందరికి ఉండేవి కాదండి, కాదనటం లేదు. కానీ ఏంటంటే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడిస్తాడు. అసలు ఈ ధనుసు రాశి వారు అంటేనే మామూలుగా కష్టజీవులండి. అలాగే అదృష్టవంతులని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఎప్పుడు ఉంటుంది. కష్టాన్ని చూసి లక్ష్మీదేవి కూడా కరుణిస్తుంది అనమాట. కాబట్టి మీరు పూజలు కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి భావనలు మీలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పని మీద కావచ్చు, ఉద్యోగ పని మీద కావచ్చు, వెళ్ళేటప్పుడు మీరు చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకొని మరి ఇంట్లో నుండి బయటకు వెళ్తే మాత్రము మీకు మూడు పూలు ఆరు కాయలు అనమాట మాత్రము సత్యంగా జరుగుతుంది. అలాగే భగవంతుడు బాగా నమ్మేటువంటి వ్యక్తులు, పద్ధతులు సాంప్రదాయాలను బాగా ఇష్టపడే వ్యక్తులు ఈ ధనుసు రాశి వారిని చెప్పుకోవచ్చండి. ఇక ఈ ధనుసు రాశి వ్యక్తిత్వం అంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఎదుటివారి అంటే కోపంగా ఉన్నా లేకపోతే ఎదుటివారి దగ్గర ఏదైనా ఒక మాట చెప్పిందో అనేక లేదంటే సమస్యలు బాధలు చెప్పినా కానీ ఇలాంటివి ఏంటంటే వీరికి పెద్దగా నచ్చవని చెప్పుకోవచ్చు. అలాగే అలాంటి మనుషులతో కానీ లేదంటే మాట్లాడడానికి కానీ ఇష్టపడరు. ఇక వీరి యొక్క కష్టపడుతూ ఉంటారు కాబట్టి ప్రశాంతంగా మాట్లాడేటువంటి మనుషులు, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని కూడా ఎప్పుడు వీళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. ఇక వీరు మధ్యలో కాస్త మైండ్ రిలాక్స్ కోసము బయట సరదాగా ఉండటము, సరదాగా మాట్లాడుకోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఇష్టమైనటువంటి ఆహారాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే ఎదుటి వారికి ఏదైనా సహాయం చేసే గుణం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే ఎదుటివారు అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉంటే వారికి ఏమాత్రం కూడా సహాయం చేయడానికి పెద్దగా ఇష్టపడరండి ధనుసు రాశి వారు. ఎదుటివారు కష్టపడుతున్నారు లేదంటే వారికి అసలు అతి దీనమైన స్థితిలో ఉన్నారా అనుకుంటేనే ఏదైనా కానీ ఒక సహాయాన్ని అంటే మనం చేసేటువంటి సహాయం కూడా ఎదుటి వ్యక్తులకు పరిపూర్ణంగా ఉపయోగపడితే అదొక ఆనందం అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఒక స్నేహితులకు కావచ్చు, తెలిసిన వాళ్ళకు కావచ్చు, లేదంటే ముక్కు మొహం తెలియని వారికి కూడా, నిజంగా నిస్సాయతలో ఉన్నవారికి కావచ్చు, ఇలా వీరి వంతు ఏదో ఒక సహాయాన్ని అయితే అందివ్వడానికి వీళ్ళైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఎలా మీకు ఎలా ఉన్నా కూడా పొరపాటును కూడా ధర్మాన్ని కానీ లేదంటే సత్యాన్ని కానీ విడిచిపెట్టుకోరు. ఎందుకంటే మీరు ఏ సమస్య వచ్చినా కష్టం వచ్చినా ధర్మబద్ధంగా జీవించడానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి వారి యొక్క స్నేహము అలాగే వీరి యొక్క ప్రేమ, ఆ బంధము ఇలా మీకు ఎదుటి వ్యక్తులకు బాగా ఇష్టపడేలాగా ఉంటుందని చెప్పచ్చు. ఇక రేపటి రోజున మీరు బాగా బిజీగా ఉంటారు. ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. చక్కగా ఒక పండుగ వాతావరణం అయితే మీ ఇంట్లో రేపు సంతోషంతో ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇష్టమైనవన్నీ వండించుకొని తినడము, చక్కగా మంచి బట్టలు వేసుకోవడము, ఫ్యామిలీతో మంచి సమయాన్ని స్పెండ్ చేయటము రేపటి రోజున వీళ్ళు చూసుకున్నంతలోనే సమయంలోనే మీరు ఇవన్నీ కూడా చేస్తారండి. అయితే మీరు రేపటి రోజున ఫ్యామిలీకి తగ్గట్టుగా కూడా అనుకూలంగా నడుచుకోవడము, వారికి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చిపెట్టడము, వారితో కలిసి మాట్లాడడము, వారిని చూసి సంతోషపడము, ఇలాగా ఫ్యామిలీతో మీరు సంతోషంగా గడిపామని చెప్పి చాలా రోజుల తర్వాత మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్రియులుగా కూడా ఈ రాశివారు మనం చెప్పుకోవచ్చు. కుటుంబం కోసమే వీరు ఎంత కష్టపడినా, వారిని ఎంత ఆలోచించినా, ఎంత చేసినా కూడా వీళ్ళు కుటుంబం బాగుంటే మనం బాగుంటాం అనే సింథటిక్స్ కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసము ఏదైనా కూడా వీళ్ళు సాధిస్తారు. ఎంత శ్రమ అయినా కూడా ఇష్టంగా చేస్తారు. ఇదంతా కూడా మనం చేస్తుంది దేనికోసం, మన కుటుంబం కోసమే కదా అన్నట్టుగా వీరి భావన అలా ఉంటుంది. వీరిలో వీరి మనస్తత్వం కూడా చాలా గొప్పదండి. బయటకు కూడా వీరి మీద ఎటువంటి చాలా చెప్పుకోవడాలు, వీరి మీద విమర్శలు కానీ ఇలాంటివి ఏమీ పెద్దగా ఉండవు. అలా లేకపోతే అంటే పెద్దగా కోపం వస్తుంది ఎక్కువగా, అంతేకాని ఆ కోపానికి కూడా ఒక అర్థమైతే ఉంటుంది. మీరు ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే చాలండి. మిగతాదంతా కూడా మీరు ఎటువంటి అంటే తక్కువ చేసి చూపించేటువంటి, వేలెత్తి చూపించేటువంటి పనులైతే మీలో ఎక్కువగా లేవు. ఇక వ్యాపారం పరంగా ఉద్యోగం కోసం కావచ్చు, బయట తిరగటము, బిజీగా ఉండటము, డ్రైవింగ్ అనేవి తప్పనిసరిగా రేపటి రోజున మీ లైఫ్లో జరుగుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం ప్రశాంతంగా ఆలోచించి డ్రైవింగ్ చేసుకోండి. ఎటు ఎటువంటి ఆలోచనలను గురి కాకుండా. అలాగే మిగిలినటువంటి వ్యక్తులతో మనం చూసుకున్నట్లయితే కనుక ఎదుటి వారిలో ఒక్కొక్కసారి మనలో అంటే మనం ఏదైనా ఒక మాట చెప్పినా కంగారు, టెన్షన్స్ ఇలాంటివన్నీ కూడా కనిపిస్తుంటాయి. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళు అంటే కంగారు, టెన్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఏదైనా అంటే విపరీతమైనటువంటి భయానికి గురయ్యేటువంటి సందర్భాన్ని కూడా వీరు చాలా టేక్ it ఈజీగా తీసుకుంటుంటారు. ఏం జరుగుతుందిలే పోనీ, ఏదైనా జరిగితే బాగుంటున్నాడు అనుకొని నిశ్చలంగా ఉంటారనమాట. అలాగే అన్నీ ప్రశాంతంగా బ్యాలెన్స్గా అయినటువంటి వ్యక్తులు. అలాగే ఈ రేపటి రోజున వీరికి ఏదైనా కానీ అంటే నరదృష్టి కానీ నరఘోష కానీ ఏవైనా సమస్యలు ఉంటే కనుక మీపై ఏదైనా కొంచెం మీకు ప్రతికూలంగా అనిపించిందంటే కనుక మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే రేపటి రోజున మీరు సోమవారం కాబట్టి ఖచ్చితంగా మీరు దగ్గర ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ బిల్వపత్రాలతో స్వామివారికి అభిషేకం చేయించుకోండి. అది కూడా వీలు కుదరకపోతే కనీసం జలంతోనైనా కానీ స్వామివారికి అభిషేకం చేసుకోండి. అలాగే మీరు రేపటి రోజున ఖచ్చితంగా వీలుంటే మాత్రం గోమాతకు మీకు తగినటువంటి పూజ చేసుకోవడము, అలాగే మీకు చేతిలో ఉన్నటువంటి ఆహారం ఆకుకూరలు కానీ ఇంకేమన్నా నానబెట్టిన శనగలు అవి గోవుకు తినిపించడము అందించండి. రిలాక్స్ రిలాక్సేషన్ కోసం ఖాళీ సమయంలో మంచి సంగీతాన్ని వినండి. అలాగే ఒక నూతన ఉత్తేజం అనేది మీలో కలుగుతుంది. మీరు ఆవుకి అంటే గోమాత ఉంటుంది కదండి, మన హిందువులందరం కూడా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం. కాబట్టి రేపటి రోజున గోవుకు పచ్చడి గడ్డిని ఆహారంగా తినిపించడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో రేపటి రోజున మంచి మార్పు అయితే తప్పకుండా వస్తుందండి. మరి తెలిసిన ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.